ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అయితే లోకములో ఎవరైతే ఇష్టులై ఉంటారో వారికి సంబంధించిన వస్తువులు అన్నీ కూడా ఇష్టంగానే ఉంటాయి. అలాగే శ్రీ గురుదేవునికి, ఆ శ్రీ గురుదేవుని యొక్క భక్తునికి శ్రీ గురువునకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ప్రియంగానే ఇష్టంగానే ఉంటాయి. అంటే గురువు ఎంత పూజ్యనీయంగా వందనీయంగా ఉంటారో ఆయన ఉపయోగించే ప్రతి వస్తుతతి కూడా మరి అంత పూజ్యనీయమైనదే అని చెబుతూ అదేవిధంగా ఆ విషయాన్ని గురించి అనుసరించి ఈ విధంగా మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే శ్రీ గురుదేవునికి ఇష్టమైనటువంటి పాదుకులు కానీ, మరి యోగ దండము కానీ, కమండలము కానీ, దర్భాసనము లేదా కృష్ణాజనము మొదలైనటువంటి ఆసనాలు కానీ, లేదా ఆయన శయనించే ఆయన పడుకునే పడక కానీ, విభూతి మొదలైన ఏవేవైతే ఆయన ధారణ చేసేటువంటి రుద్రాక్షలు, విభూతి ఇదన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటికన్నింటికీ కూడా భక్తితో నమస్కరించాలి. అంతేకాదు, ప్రమాదవశం చేత వానికి కనుక కాలు తగలకుండా ఉండేటట్లుగానే ప్రవర్తించాలి. పొరపాటును కూడా మనం ఆ పరిసరాలను శుభ్రం చేసేటప్పుడు కానీ, వెనక్కి వెనక్కు నడిచేటప్పుడు కానీ గురుమూర్తి యొక్క వస్తువు వస్తువులు అనేటువంటివి ఏమాత్రము కాళ్ళకు తగలకుండా చూసుకొని మరి ఏమరపాటు లేకుండా జాగ్రత్తగా ప్రవర్తించాలి. అంతేకాదు, పాదుకలు మొదలైనవి పరమ పవిత్రంగా తలంచాలి. ఎందుకు? వీడు జన్మ కడతేరిపోవాలంటే శ్రీ సద్గురువు యొక్క చరణారవిందాలే ఆధారం కాబట్టి ఆ చరణారవిందాలను రక్షించేటువంటి పాదుకలు అనేటువంటివి అటువంటి భక్తి వాత్సల్య భావంతో ఎప్పుడైతే మనం ఉన్నామో దాని ద్వారా మనం తరించిపోతాము. అందుకు కాబట్టి ఆ యొక్క శ్రీ గురువు గారు ధరించేటువంటి ఆ పాదుకలు మొదలైనవి కూడా పవిత్రంగానే తలచాలి. అంతేకాదు, శ్రీ గురుదేవుని చేత ఏ ఏ వస్తువులైతే అనుభవించబడి సేవించబడి ఉన్నవో, ఆయన స్పర్శించేటువంటి వస్తువు వస్తువులు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా మహామహత్తు కలిగినవి. ఎందుకు? సర్వేక సమస్తము కూడా నిర్వికార అచల పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపమే అయినప్పుడు ఆ యొక్క అదే స్వరూపమైనటువంటి ఆ పరమే పరమాత్మ స్వరూపుడైన శ్రీ గురుమూర్తి యొక్క స్పర్శ తగిలిన ప్రతి వస్తువు కూడా ఆ విధంగా మహిమాన్వితమైనదే అయి ఉంటుంది. అందువలన చేతనే శ్రీ గురుదేవుని యొక్క పాదుకలు మొదలగు వానిని మనం పూజిస్తూ ఉంటాము. అందుకే భక్తులైనటువంటి వారు ఆ పాదుకలు, దర్భాసన కృష్ణాజనాలు, ఆయన ధరించేటువంటి రుద్రాక్షలు, ఇటువంటివన్నీ కూడా ఆ అందుబాటులో ఉంటే వాటినికి భక్తితో నమస్కరిస్తారు. ఎందుకు? అవి శ్రీ గురుమూర్తి యొక్క పాదాలు, హస్తాలు, ఆ శరీరానికి తగులుతూ ఉండేటువంటి దండ కమండలాదులు, వీటన్నింటికీ కూడా మరి స్పర్శించి కానీ లేదా దూరంగా ఉండి దర్శించి కానీ మరి మన యొక్క భక్తి ప్రపత్తులు అనేటువంటివి దానికి ప్రకటించుకోవాలి అని చెబుతూ, అంత మాత్రమే కాదు, భక్తిని వదిలి ఎవరైనా సరే వెలయనితరమైన వేడుకలెవ్వియు గోరి చేయరాదు, గురుని ఇంట మంచమెక్కరాదు, మద్యపానం బాది కృత్యములను చేయకూడదెప్పుడు. గురువు యొక్క సాధనమునందు, గురువు నివసించేటువంటి ఆ యొక్క ప్రదేశమునందు మద్యపానం చేయడం కానీ, లేదా ఇతరత్రా వేడుకలు చేయడం కానీ, లేదా మంచం ఎక్కి ఎత్తు మీద కూర్చోవడం కానీ, ఇటువంటి కృత్యాలన్నీ కూడా పాపకార్యాలే. కాబట్టి అవి ఏవి కూడా చేయకూడదు అని చెబుతూ, అంతేకాదు, గురుడుండు ఆశ్రమమునకు గరితురగములెక్కిపోవగరాదెపుడున్ వరభక్తి పాదచారిగనరు గంగా వలయు శిష్యుడతి వినయమున్. ఏ విధంగా అంటే, గురుడుండేటువంటి ఆశ్రమానికి ఒకవేళ ఆర్థిక స్తోమత అనేటువంటిది అధికంగా ఉన్నటువంటి వారు వారు ఏం చేస్తారు అంటే, ఈ యొక్క ఈ గురు శిష్య సంగతులను తెలియజేసేటువంటి ఈ గురుగీత అనే గ్రంథాన్ని రచించే సమయానికి మనకు వాహన వసతి అనేటువంటిది అంతగా లేదు. ఇప్పుడంటే ప్రతి ఇంటికి నాలుగైదు వాహనాలు చొప్పున ఉంటూ ఉన్నాయి. అప్పుడు గ్రామానికి ఒకటి రెండు ఉంటేనే చాలా ఆశ్చర్యం, అపురం. అయితే ఆ సమయంలో ఏ ఎట్లా అంటే జంతువులను వాడేవాళ్ళు, ఏనుగులను, మరి గుర్రాలను, గాడిదలను, వారి వారి శక్తి సమర్థతను బట్టి అవి వాడుకునేవాళ్ళు. అందుకు కాబట్టి గురుడుండేటువంటి ఆశ్రమానికి గురువు ఎప్పుడూ కూడా గృహస్థుల ఇళ్లల్లో ఉండడు. ఒకవేళ తీసుకువెళ్ళినా కొద్ది సమయం మాత్రమే ఉండి వారికి అనుగ్రహ ప్రసాదాలు అనేటువంటివి ఇచ్చి ఆయన ఆయన యొక్క ప్రశాంతత కోసం, ఆయన యొక్క నిత్య అనుష్ఠాన కార్యక్రమాల కోసం ఆయన తన యొక్క ఆశ్రమానికే వెళ్ళిపోతారు. ఎందుకు అంటే తన కార్యక్రమాలు యథావిధిగా గృహస్థుల ఇళ్లల్లో కొనసాగవు. వారిని ఆశీర్వదించడానికి మాత్రమే, భిక్ష కొనడానికి మాత్రమే వెళ్తూ ఉంటారు. అది కూడా వారి యొక్క ఆహ్వానం మేర, వారి యొక్క అర్థింపు మీద. కాబట్టి అటువంటి వారు ఇట్లా గృహస్థుల ఇళ్లకు చాలా దూరంగా ఉన్నప్పుడు ఎవరైనా సరే శిష్యులు అనేటువంటి వారు శ్రీ గురువు గారిని గనక దర్శించాలి అని ఎవరికైనా అనిపించినప్పుడు అప్పుడు వారి యొక్క వసతిని బట్టి ఏనుగుల మీద కానీ గుర్రాల మీద కానీ ఇట్లా వెళ్తూ ఉండేవాళ్ళు. అయినా కూడా గురువు ఆశ్రమానికి అంటే దగ్గర దగ్గరగా ఒక అర కిలోమీటర్ దూరంలోనే వారు వేసుకొని వచ్చినటువంటి ఆ యొక్క జంతువులను దూరంగాను వారు వేసుకొచ్చినటువంటి వాహనాలను దూరంగా వదిలి ఒక అర కిలోమీటర్ దూరం వరకు కూడా గురువు యొక్క ఆశ్రమానికి నడిచే రావలేను. ఇదే మనకి శృతి ప్రమాణము, అదే మనకు వేదం బోధించేటువంటిది. శాస్త్రానుసారంగా శిష్యుడు అతి వినయంగా ఉన్నాడు అని చెప్పడానికి రుజువు ఏమిటి అంటే వాడు చూపించేటువంటి నమ్రతాభావం, వాడు చేసేటువంటి వినయపూర్వకమైనటువంటి క్రియ అని చెబుతూ, కాబట్టి ఆ యొక్క శిష్యుడు ఏ విధంగా ఉండాలి గురువు పట్ల అన్నప్పుడు వాని యొక్క పరమమైనటువంటి ధర్మం ఏ విధంగా ఉన్నదో దానిని ఏమాత్రము కించిత్తు కూడా వదలకుండా దానిని సమగ్రంగా ఆచరిస్తూ ఉండాలి. ఆ విధంగా శ్రీ గురువుని పూజించినటువంటి భక్తులు మాత్రమే వారు కోరినటువంటి సిద్ధిని పొందగలుగుతారు అని చెబుతూ, అంతేకాదు గచ్చతః పృష్ఠతో గచ్చేత్ గురుఛాయాం న లంఘయేత్ నోల్బణం దారయే ద్వేషం నాలంకారం స్తతోల్బణాన్. అంటే శ్రీ గురుదేవుడు ముందుగా ఎక్కడికైనా సరే గురువు కానీ గురువును అనుసరించేటువంటి శిష్యులు కానీ అందరు కలిసి ఏదో మరో ప్రదేశానికి వెళ్ళదలంచుకున్నారు. ఆ వెళ్ళదలంచుకున్నప్పుడు ఆ శిష్యులు గురువుకి ఎంత దూరంలో ఎలా ఉండాలి అంటే, గురుదేవుడు ముందుగా పోతూ ఉంటే తాను వెనకగా కానీ వెనుకగానే కొంచెం ప్రక్కగా కానీ ప్రక్కనే అనుసరించిపోతూ ఉండాలి కానీ గురువుగారితో సమానంగా కానీ లేదా గురువుగారి కంటే ముందు కానీ ఈ విధంగా మాత్రం హడావిడి చేస్తూ వెళ్ళకూడదు. ఆ విధంగా ఎప్పటికీ అనుసరించకూడదు. అంతేకాదు వారు ముందు వెళ్ళేటప్పుడు మరి వారి నీడ అనేటువంటిది వెనకుంటుంది, వారి ఛాయను మాత్రం త్రొక్కకూడదు. అందుకే వెనుకగానే ప్రక్కగా నడవాలి. వారి నీడను త్రొక్కి నడిస్తే అంతకంటే మరి దురాచారం, అంతకంటే మహాపాపం అనేటువంటిది లేదు. అంత మాత్రమే కాదు, శ్రీ గురుదేవుని యొక్క నీడను దాటుకొని ముందుకు వెళ్ళకూడదు. ఏ విధంగా గురుదేవుని నీడ ఎంతైతే ఉంటుందో వెనక గురువుగారు బయలుదేరి వెళ్ళేటప్పుడు గురువుగారిని అనుసరించేటువంటి మరి శిష్యులు గురువు యొక్క నీడ ఎంత ఉంటుందో అంత దూరం గురువుకి తనకి అంత దూరం మరి గ్యాప్ చూసుకొని నడవాలి. అంతేకాదు అంతేగాని ఆ ఛాయను దాటి అంటే గురువుగారి యొక్క నీడను దాటి కానీ లేదా నీడను తొక్కుకుంటా కానీ ఇలా వెళ్ళకూడదు, అది మహాపాపం అని చెబుతూ, అంతేకాదు అలాగే మరి చూసేటువంటి వారికి తాను పరమభక్తుడు, మరి గురువుగారికి తను అత్యంత సన్నిహితుడు అని చూపించే పటాటోపం కోసం మరి రకరకాలైనటువంటి అలంకరణలు వేసుకోవటం, మరి గురువుగారి కంటే కూడా మించి మిక్కిలిగా ఉన్నటువంటి కాషాయాంబరాలు, విభూతిదారంలు, మరి రుద్రాక్షమాలలు ఇవన్నీ కూడా ధరించడం, ఈ విధంగా అధికంగా నామధారణలు చేసుకోవడం, పెద్ద పెద్దగా మంత్రాలు ఉచ్చరిస్తూ ఈ విధంగా అంటే బాహ్యమైనటువంటి ఆడంబరాలు, జనం తనను గుర్తించాలి అనేటువంటి విషయాన్ని తలంపు పెట్టుకొని చేసినటువంటి వాడు కూడా రౌరవమైనటువంటి నరకాన్నే పొందుతాడు. అంతేకాదు అలాగే అంతకంటే కూడా ఎక్కువగా తులసి రుద్రాక్షలను చేతికి చుడతారు కొంతమంది, చేతులకు చుట్టుకుంటారు, మెడకు చుట్టుకుంటారు, జుట్టుకు చుట్టుకుంటారు, మెడ నిండా వేసుకుంటారు. మరి చూచేటువంటి వారికి ఓహో ఈయన పరమధార్మికుడు, పరమ మహాపుణ్యభాగుడు, ఈయన మహా అనుష్ఠాన నిష్ఠాగరిష్ఠుడు అని అనుకునే అందుకు ఈ విధమైనటువంటి భ్రమణ కలిగిస్తూ, అంటే వారు భ్రమపడతారో లేదో కానీ అవతల వాళ్ళు తనను చూసి ఎంతో ఆకర్షించాలి అని తను మొట్టమొదటగా భ్రమపడినప్పుడు వాడు భ్రమజనితమైన దానిలోనే అజ్ఞానంలోనే ఉన్నాడు. వాడికి గురువుగారు చెప్పింది అనేది పట్టినా మళ్ళీ బాహ్యమైనటువంటి ఆడంబరం కోసం తనకి అప్పటిదాకా అభ్యసించి అనుసరించినటువంటి జ్ఞానాన్ని కూడా కోల్పోతాడు. ఎందుకు? వాడి దృష్టి అంతా బాహ్యంగా వెళ్ళిపోయింది. ఎవరో తనను చూడాలి, ఎవరో తనను మెచ్చుకోవాలి, గురువుగారి కంటే కూడా గురువుగారికి గొప్ప భక్తుడు అని ఆయనను గుర్తించాలి. ఇటువంటి పటాటోపాల వల్ల ఏమవుతుంది? వాడు పూర్తిగా దిగజారిపోతాడు. అంటే సాధు పురుషుడైనటువంటి వీడు పరమభక్తుడు అని అవతల వాళ్ళు అనుకునేటట్లుగా బాహ్యమైనటువంటి వేషాలు వేసుకొని నటించకూడదు. ఆ నటన తనకే ముప్పు, తనే ఉన్న స్థానం నుండి కూడా దిగజారిపోతాడు. కాబట్టి శ్రీ గురుదేవుని యందు నిజమైనటువంటి భక్తితోనే ఉండాలి అనేటువంటి భావాన్నే ఇక్కడ స్ఫురింపజేస్తూ, అంటే ఏ విధంగా అంటే గురుదేవుని యొక్క విషయమై శిష్యుడు ప్రవర్తించవలసినటువంటి విషయాలను గురించి ఇక్కడ స్పష్టీకరిస్తూ, గురుడును బోవుచుండగ గురు వెనుకనే బోవలయు గురు భక్తుండున్ గురు నీడ ద్రొక్కి మున్నుగ నరుగదగడు గురు భక్తుడెంత నరుగదగదు భక్తుడెంత అధికుండైనన్. అంటే ఆ శిష్యుడు ఎంత అధిక అధికంగా ఉన్నటువంటి వాడైనా, అంటే బాహ్యమైనటువంటి ఈ దృశ్యమాన జగత్తులో అతని యొక్క సౌకర్యవంతమైనటువంటి జీవనోపాధిలో అతను గడుపుతూ ఉన్నప్పటికీ కూడా ఆయన తన యొక్క స్థితి అనేటువంటిది చూపించుకుంటూ ముందుగా నడవడం కానీ, లేదా గురువు యొక్క నీడను తొక్కటం కానీ, లేదా చూసేవారికి తను బాహ్య ఆడంబర వేషధారణలు ధరించి తనను గొప్ప భక్తుడిగా తలంచాలి అని ఎప్పుడైతే హెచ్చరిల్లుతూ ఉంటాడో అటువంటి వాడు మహాపాపానికి ఒడిగట్టుకొని తను ఉన్నటువంటి స్థానం నుండి కూడా ఇంకా జారిపోతూ ఉన్నాడు అనే విషయాన్ని గమనించుకోవలసిందిగా తెలియజేసుకుంటూ, అంత మాత్రమే కాదు, పరగధరణికెల్ల ప్రభువు తానైనను తన ప్రభుత్వమేమీ తనదు గురుని ఎదుట చూపగదగదెంత వాడైనను గురుని భృత్యుపగిది గొల్వగావలయు. ఏ విధంగా అంటే వాడు ధరణి మొత్తంలో ఈ భూమండలంలో వాడు చాలా మరి మంచి ముఖ్యమైనటువంటి పదవిలో ఉండని, లేదా తానే రాజై ఉండని కానీ తన యొక్క అధికారము అనేటువంటిది తనకున్నటువంటి అధికారము ఆవేశము గురువు ఎదుట ఇంకొకరిని ఆదేశించడం కానీ, వారికి ఆజ్ఞలు జారీ చేయడం కానీ, అటువంటి ప్రభుత్వము అంటే అధికారాన్ని చూపించేటువంటి విషయం గురువు ముందట జరగకూడదు. అలా జర వాడు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి అంటే తన యొక్క బాహ్యమైనటువంటి విషయాదులు మొత్తం కూడా బయటే వదిలివేసి, తన యొక్క అధికారిత్వం కూడా బయటే వదిలివేసి నిజమైనటువంటి సేవకునిలాగా గురువు యొక్క చెంతన సమీపమున ఉండగలిగినటువంటి వాడే నిజమైన శిష్యుడు. ఆ నిజమైన శిష్యుడు మాత్రమే నిజమైన వస్తు వస్తువు కోసం ప్రయత్నం చేసేటువంటి వాడు. ఆ ప్రయత్నంలో అకుంఠితంగా చేసినప్పుడు తగినటువంటి సఫలత గాంచేటువంటి వాడు వాడు నిజమైన శిష్యుడు. శిష్యుడు అనేవాడు ఈ విధంగానే ఉండవలయు అని చెబుతూ, అంటే గురుభక్తుడైనటువంటి వాడు నిజమైనటువంటి భక్తితో ఆ భావంతోనే ఉండాలి అని తెలియజేస్తూ, మరి గురునిందాకరం దృష్ట్వా ధావయేదవాసయేత్ స్థానం వా తత్పరిత్యాజ్యం జిహ్వా ఛేదాక్షమో యది. ఎవడైనా సరే ఒకవేళ నాస్తికుడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఆ నాస్తికుడు అంటే అంటే అస్తిత్వం లేనివాడు, ఉన్నదంతా కూడా మానవ ప్రజానీకం. వీడు చస్తే మళ్ళీ పుట్టడు, వీడు పుట్టాడు అంటే అనుభవించడం కోసమే అని యథార్థం తెలియకుండా ఈ జీవన గమనాన్ని ఈ హేతువులనే హే ఈ యొక్క విషయాన్నే హేతువుగా తీసుకుని దైవం అనేవాడు లేడు, ఏ మానవుని కాదు, ఏ జీవి పుట్టుకకు కూడా ఆ దైవం కారణం కాదు అని, అసలు దైవమే లేనప్పుడు కారణం ఎలా ఉంటుంది అని ఒక నాస్తికత్వంతో ఉన్నదానిని ఉన్నట్టుగానే, అంటే ఈ భౌతికమైనటువంటి వాదాన్ని చేస్తూ భౌతికమైనటువంటి విషయం ద్వారా భార్యాభర్తల కలయిక వల్లనే సృష్టి జరుగుతుంది. ఆడ మగ కలయిక వల్లనే ఈ యొక్క జీవజాలాదులు కానీ మనుషులు కానీ రాక్షసులుగా రాక్షసులు అనేది వాళ్ళు నమ్మరు. ఇటువంటి విషయాన్ని వాళ్ళు అట్లా తీసుకోవడం కోసం తీసుకునే నిమిత్తం ఎవరైనా సరే నాస్తికుడు అనేటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా అంటే వాడు వాడు కేవలం అసూయాపరుడే. ఎందుకు? సత్యాన్ని గమనించలేడు. వాడు కేవలం అవతలవాడు ఉన్నదానికి బాధపడిపోవడము, లేదా తను కోరుకున్నటువంటి వస్తువును సంపాదించుకోవడం కోసం మరి ఒక మాయా ప్రవృత్తి కలిగి ఉండడము, లేదా తనకి ఎవరైనా సహకరించకపోతే వారి పట్ల ద్వేషభావం కలిగి ఉండడము, ఇలాగా ఉంటూ ఉంటాడు. అంతేకాదు మేము గురుభక్తులమి అని కేవలం నలుగురు చూసే నిమిత్తం తన అవసరాలు గురువుతో కంటే గురువు చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే అను అనుచరులు ఉంటారో వారి వల్ల తనకేదైనా ఉపయోగం కలుగుతుందేమో అని అందుకోసం శ్రీ గురుమూర్తి దగ్గర కాపట్యంతో చేరతాడు. అటువంటి మలినమైనటువంటి హృదయుడు ఏం చేస్తాడు? వాడు పరమ దుర్మార్గుడు. ఎందుకు? తన యొక్క అనుచరుల ద్వారా తన పని కొనసాగల. శ్రీ గురుదేవుడు చెప్పేటువంటిది కేవలం సద్వస్తువును గురించే చెప్తారు. అసద్వస్తువు యొక్క ప్రస్తావన అక్కడ చేయబడదు. ఎందుకు? ఆయన ఆలోచన మాత్రంగా కూడా శ్రీ గురుమూర్తికి లేదు కాబట్టి. అప్పుడు ఈ నాస్తికత్వంతో ఉండి ఈ యొక్క వస్తువులు తన యొక్క క్రియలు మరి కొనసాగించుకోవాలని వెళ్ళినటువంటి వానికి ఎంతకాలం తన కోరిక తీరదు కాబట్టి ఇక శ్రీ గురువుని మరి నింద చేస్తూ ఉంటాడు. అటువంటి వాడు పరమ దుర్మార్గుడే కదా. అటువంటి వాడు మరి గురుభక్తుడు అయినటువంటి వాడు వాడిని ఏం చేయాలి? అటువంటి పరమ దుర్మార్గుణ్ణి, గురునింద చేసేటువంటి నీచుణ్ణి గురుభక్తుడైనటువంటి వాడు వెంటనే వాని యొక్క నాలుకను ఛేదించి వేయాలి. ఇక్కడ నాలుకను ఛేదించి వేయడం అంటే వాడి నాలుక బయటకు పట్టుకొని పీకి కత్తితో కోసేయడం అనే అర్థం అనేటువంటిది లౌ లౌకికమైనటువంటి అర్థం. కానీ ఇక్కడ నాస్తికుడు అంటే ఆస్తిత్వాన్ని గురించి, దైవికం సత్య వస్తువు ఉన్నది అనేటువంటి విషయాలను గురించి నమ్మనటువంటి వాడు, లేదు అని గట్టిగా నొక్కి వక్కా నుంచి వాదించేవాడు, తార్కికంగా వాదించేవాడు. అటువంటి వానికి విద్య ప్రకారమే మరి వాని యొక్క నాలుక తిప్పుకోకుండా, వానికి మరి ఏ ఆలోచన రాకుండా ఆ వే శృతి ప్రకారం, స్మృతి ప్రకారం ఏ ఆధ్యాత్మికమైనటువంటి మిథ్యాత్మకమైనటువంటి దానిని నమ్మివాడు ఆ విధంగా ప్రేరుతూ ఉన్నప్పుడు సద్వస్తువును నమ్మినటువంటి మరి సత్తా సామర్థ్యత కలిగినటువంటి ఈ యొక్క శిష్యులు, నిజమైనటువంటి గురుభక్తులు ఏం చేస్తారు? అటువంటి నాస్తికుణ్ణి వాడు వచించేటువంటి నాలుక ద్వారా వాని యొక్క మాట అనేటువంటిది పెగలకుండా సత్యాన్ని ప్రబోధించి వాణ్ణి మళ్ళీ మంచి మార్గంలో పెట్టగలగటం అనేటువంటిది ఈ దైవికమైనటువంటి ఆలోచన. అదే లౌకికమైన ఆలోచన అయితే శారీరకంగా వాణ్ణి శిక్షించడం, అదే అంటే నాలుకను ఛేదించడం అని చెప్పడం. అంతేకాదు, గురునిందాకరుడు ఎట్టివాడు అంటే కొంతకాలము శ్రీ గురువు దగ్గరనే ఉంటాడు. వాడు నింద చేయటానికి కారణం ఏంటి అంటే గురువు యొక్క ఆనుపానులు తెలుసుకొని ఉంటాడు. ఎందుకు? ఆయనని ఎవరెవరు కలుస్తున్నారు, ఆయనకు ఎంతెంత ముట్ట చెప్తున్నారు, ఆయన ఏమేమి చేస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాలన్నీ కూడా సన్నిహితంగా ఆ ఆశ్రమంలోనే ఉండి అన్ని విషయాలు తెలుసుకొని అప్పుడు తనకి ఎటువంటి లాభము, బాహ్యమైనటువంటి లాభం ఆశించిన వాడు దైవికమైన లాభాన్ని వాడు వస్తూ ఉన్నా స్వీకరించలేడు. ఎందుకు? అది వస్తుంది అనేటువంటి ఆలోచన రావడానికి వానికి ఆలోచన లేదు అక్కడ. అందుకని వచ్చేటువంటి ఆ యొక్క దైవిక లాభాన్ని వాడు మనస్పు మనఃపూర్వకంగానే దాన్ని నెట్టివేస్తూ ఉంటాడు. అంటే లాభం అనేటువంటిది కనిపించి కంటికి గోచరమయ్యేటువంటిది కాదు. ఆ లాభం వచ్చేటప్పుడు వాని యొక్క అజ్ఞానం అనేది నశించి వాడు జ్ఞానవంతుడే అవుతాడు. వాడు ఇంకా అజ్ఞానిగానే ఉండి అజ్ఞానపు ఆలోచనలే వస్తున్నవి అంటే దైవికమైనటువంటి జ్ఞానాన్ని వాడే ఆశ్రమవాసం చేస్తూ కూడా దాన్ని నెట్టివేస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి నాస్తికుడు, పరమ దుర్మార్గుడు అయినటువంటి శిష్యుడు ఎక్కడున్నాడు? గురువుకు దగ్గరనే ఉన్నాడు. వారి అన్నాన్నే తింటూ ఉంటాడు. ఆశ్రమంలో ఎటు కూడా మరి ఈ యొక్క దేహ క్రియలు కొనసాగాలి అంటే భోజనాదులు అనేటువంటి తప్పనిసరి కదా. అలాగే ఆ ఆశ్రమంలో పెట్టబడినటువంటి ప్రసాదాన్ని అందరూ పరమభక్తితో తింటారు. ఎందుకు తింటారు అంటే శరీరాన్ని నిలుపుకునే నిమిత్తం తింటారు. వీడు పొట్ట నింపుకునే నిమిత్తం తింటాడు. వీడికి రుచిగా ఉండకపోయినా వీడు సహిస్తాడు. వాళ్ళకి రుచి అనేది తెలియదు. ఎందుకు? అది గురువు యొక్క అనుగ్రహ ప్రసాదం అనే భావనతో ఉన్నప్పుడు రుచి తెలియదు. రుచిగా ఉన్నా అరుచిగా ఉన్నా కూడా వాళ్ళు పరమ పవిత్రంగా భావించి తింటారు. కాబట్టి అలా తిని జీవించినటువంటి వాడు గురువు యొక్క ఆశ్రమంలో వడ్డించబడినటువంటి భోజనం తిని జీవించిన వాడు భక్తి తగ్గిపోవడం కారణము, లేదా విషయాసక్తి మీద అధికమైనటువంటి మోహపరవశుడై ఉన్న కారణము చేతను గురువుని విడిచినవాడు. వాడు అసలు గురువును వదిలేస్తాడు. మొట్టమొదట మానసికంగా వదిలేసినప్పుడే వాడికి చెడు తలంపులు పుడతాయి. తర్వాత శారీరకంగా అంటే శరీరంతో కూడా వదిలేస్తాడు. వాడు అంత మాత్రమే ఉండడు, వదిలేసి వెళ్ళిపోతాడు. ఇది నాకు ఎక్కట్లేదు, నాకు కలిసి రావట్లేదు, నేను ఇక్కడుంటే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నాకు దీనిలోకి వచ్చాక ఎందుకు కొరగాకుండా పూర్వ జీవితానికంటే కూడా ఇంకా ఎక్కట్లు, క్లేశాలు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని ఏవో ఒక నిందలు చేసి ఆ గురు ఆశ్రమాన్ని వదిలేస్తాడు. అయితే ఇక్కడ శ్రీ గురుమూర్తి వచ్చిన వారిని తిరస్కరించడం కానీ పోయేవారిని ఉండమని కోరడం కానీ ఏమీ జరగదు. ఆయన సర్వసాధారణంగా మరి అలాగే సమస్థితిలో ఉంటారు ఆయన. అయితే అట్లా వాడేం చేస్తాడు? వెళ్ళిపోయినోడు వెళ్ళిపోయినట్లుంటాడా? గురు నిందన చేస్తాడు. చేసి అప్పుడు ఆ గురు నిందన చేసేటువంటి వాని యొక్క నాలుకను ఏ విధంగా వంద ముక్కలుగా తరిగివేయాలి అని శాస్త్రం తెలియజేస్తూ ఉన్నది అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.